ప్రచారంలో స్పీడ్ పెంచిన టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బివి జయనాగేశ్వర్ రెడ్డి, కార్యకర్తల్లో జోష్, జనసంద్రమైన ముగతి గ్రామం. టీడీపీ ఎమ్మిగనూరు పట్టణం ముగతి గ్రామంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బివి జయనాగేశ్వరరెడ్డి మరియు ఎంపీ అభ్యర్థి నాగరాజు. ఈ కార్యక్రమంలో జయనాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి పాలనపై విరుచుకుపడ్డారు. ఒక్క హామీ కూడా నెరవేర్చని ముఖ్యమంత్రి అని అన్నారు. మనకు దగ్గరలోనే తుంగభద్ర నది చూడటానికి ఉంది, కానీ త్రాగటానికి మనకు నీరు మాత్రం లేదన్నారు. ప్రాజెక్టులు లేవు, రైతుల పంటలకు నీరు లేదు, సన్నబియ్యం ఇస్తానన్నారు. ఇవి నమ్మి ఓటు వేసి గెలిచాక ప్రజలందరికీ నారు పెట్టాడని ఎద్దేవా చేశారు. జగన్మోహన్ రెడ్డి పాలనలో నిత్యావసర వస్తువులన్నీ ధరలు పెరిగిపోయాయని, 18 సార్లు కరెంటు ఛార్జీలు కూడా పెంచారని ఆయన అన్నారు.
రెడ్డి గారు వచ్చిన విధంగా ఎంతో అభిమానంతో స్వాగతం పలికిన మా అక్కలకు, చెల్లెళ్లకు, అన్నలకు, తమ్ములకు, అవ్వలకు, తాతలకు, పిల్లలకు, నందమూరి వంశవీరాభిమానులకు, పవన్ కళ్యాణ్ అభిమానులకు, జనసేన నాయకులకు, ప్రతి ఒక్కరికి అదే ఒక్క నియోజకవర్గాల ఆ ముద్దులకు పడిపోతే దురదృష్టం ఏమంటే మన ఎమ్మిగనూరు కూడా ఆ ముద్దులకు పడిపోయింది. మరి పడిపోయిన తర్వాత ఏ హామీలైతే ఇచ్చాడో ఒక్క హామీ అయినా నెరవేర్చిన పాపాన పోలే. మనందరికీ తెలుసు, మీ కళ్ళ ముందు, మన గ్రామం ముందు, మన కళ్ళ ముందు తుంగభద్రా నది నీళ్లు పోతా ఉంటే చూడ్డానికి నీళ్లుంటాయి కానీ తాగడానికి ఒక్క చుక్క నీళ్లుండవు మన ముగతి గ్రామంలో. అంటున్నారు నా మాట. ఏం చెప్పారు తల్లి మీ అందరికీ? మాకు ఓటు వేస్తే సన్న బియ్యం ఇస్తామన్నారు. మీ అందరికీ సన్న బియ్యం, అబ్బా సన్న బియ్యం ఇస్తారని చెప్పి మీరందరూ ఏం చేశారు? జగన్మోహన్ రెడ్డి ముద్దులకు గుద్దిన చోట గుద్దకుండా గుద్దారు. మాటలు చెప్పారు, నామం పెట్టాడు. అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి మీ అందరికీ పెంచుతూనే పోతానని నాలాగే చెయ్యెత్తి చెప్పాడు. మా అవ్వలు తాతలు అనుకున్నారు పెన్షన్లు పెంచుతాడేమో, లేకపోతే కనుక మా అక్కలు చెల్లెళ్ళు అనుకున్నారు ఇంకా మాకు 18,000 45 సంవత్సరాలకి ఇస్తానన్నాడు, ఆ డబ్బులన్నీ పెంచుతూనే పోతాడు అనుకున్నారు. పెంచింది అవి కాదు తల్లి, ఉప్పు పెంచాడు, పప్పు పెంచాడు, కారం పెంచాడు, నూనె పెంచాడు, పెట్రోల్ పెంచాడు, డీజిల్ పెంచాడు, గ్యాస్ పెంచాడు, సిగ్గు లేకుండా 9 సార్లు కరెంటు బిల్లు పెంచాడు. ఈ రోజు 150 రూపాయలు వచ్చేటువంటి బిల్లు 1000 రూపాయలు. సామాన్యమైన వ్యక్తి 200 రూపాయలు వచ్చే బిల్లు 1500 రూపాయలు. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో కరెంటు వైరు పట్టుకుంటే షాక్ కొట్టేది, ఇప్పుడు కరెంటు బిల్లు పెట్టుకుంటేనే షాక్ కొడుతుంది మా అక్కలకు చెల్లెళ్లకు.
ఇంట్లో మీరు స్విచ్ వేయాలంటే 10 సార్లు ఆలోచించే పరిస్థితి. మరి ఈ రకంగా మాట తప్పను మరర్థం కాలేదు దేనికి సిద్ధం అనేది. కానీ ఈరోజు ముగతి గడ్డ మీద నుంచి చెబుతున్నాం, రాష్ట్ర ప్రజలు, ఎమ్మిగనూరు ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారు. దేనికి సిద్ధంగా ఉన్నారంటే తెలుసా తల్లి? దేనికి సిద్ధంగా ఉన్నారో తెలుసా? నీ ఫ్యాను రెక్కలు విరగ్గొట్టడానికి సిద్ధంగా ఉన్నారు.
ఎంపీ అభ్యర్థి నాగరాజు గారు మాట్లాడుతూ, నేను సామాన్యమైన రైతు కుటుంబం నుంచి వచ్చినవాడనే, బీసీలకు చంద్రబాబు గారు అండగా ఉన్నారని, అత్యధికంగా ఉన్న బీసీ కులాలకు బీసీ డిక్లరేషన్ ఇచ్చారని, ప్రతి కులాలకు సహకారం అందించారని, మరి జగన్మోహన్ రెడ్డి మాత్రం అందరికీ కుర్చీలిచ్చి బీసీ కార్పొరేషన్ నిధులు ఇవ్వకుండా చేశారని ఆయన ఎద్దేవా చేశారు. ఖచ్చితంగా రాబో ఎన్నికల్లో ప్రజలు బుద్ధి చెబుతారని ఆయన అన్నారు.
జాయింట్లో ఉండి ఒక మేధోమథనం చేసి రాష్ట్రంలోనే బీసీలు గణనీయమైన జనాభా కలిగి ఉన్నారు. వీళ్ళు 55% జనాభా ఉంది. వీళ్ళకి ఏం చేయాలా ఏం చేయాలా అని చెప్పేసి ఆలోచించి మనకంటూ ఒక బీసీ డిక్లరేషన్ ఏర్పాటు చేశారు. అందులో నేను 2-3 అంశాలు చెప్తా. ఎందుకంటే మనకు రక్షణ లేదు వాస్తవంగా. మొట్టమొదట ఇందాక సార్ చెప్పారు ఒకటి, ఒంటిమిట్ట దగ్గర వాళ్ళ యొక్క భూమి లాక్కుంటే వాళ్ళు ఈ విధంగా ఆత్మహత్య గురి అయినారని చెప్పి సార్ ఒక ఎగ్జాంపుల్ చెప్పారు. 136 కులాలు, ఉపకులాలు ఎన్నో ఉన్నాయి మనకు. ఏ మంగళ వాళ్ళు మంగళ వృత్తి, సాగలు వాళ్ళైతేనేమి, కురవలకు గొర్రెలు, అంటే రకరకాల జాతులు మనం వాళ్ళందరికీ కార్పొరేషన్లు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? ఓన్లీ కుర్చీలు చేసి ఒక్క రూపాయి కూడా నిధులు ఇవ్వలే. ఒక్క రూపాయి నిధులు ఇవ్వకుండా వాళ్ళని కుర్చీలకే పరిమితం చేసి నాశనం చేశాడు. మన బీసీలందరినీ ఉసురు ఆయన తగులుతుంది ఇప్పుడు రేపు రాబోయే ఎలక్షన్లో. వాస్తవంగా మీరు కావాలంటే మనకు వాస్తవంగా ఆంధ్ర రాష్ట్రంలో 25 పార్లమెంట్ స్థానాలు ఉంటే అత్యంత వెనుకబడిన పార్లమెంట్ ఏదైనా ఉందంటే అది కర్నూలు పార్లమెంటే. అంటే
ఇప్పుడు ఉండేదంతా కూడా ప్రజాస్వామ్యం, ప్రజలే ప్రభువులు, అంటే మీరే ప్రభువులు. కాబట్టి మీ దగ్గరికి నమస్కారం పెట్టి తల వంచి అన్న ఓటేయండి అని అడగడానికి వచ్చినారు. ఇప్పుడు ఇట్లాంటి వ్యవస్థను తీసుకొచ్చింది మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మనకందరూ సంచులు సంకల్లో పెట్టుకొని, చెప్పులు చేతిలో పట్టుకొని వంగి వంగి నడుచుకుంటా భయపడుకుంటూ గ్రామాల్లో తిరిగినారు, బానిసత్వం చేసినారు. మళ్ళీ ఒక్కసారి ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చి మనందరినీ బానిసలుగా మందే కాదు, మీ బంధువులకు ఏ ఊర్లో ఉన్నా సరే, ఏ వీధిలో ఉన్నా సరే, మీ బంధువులకు మీ స్నేహితులకు అందరు కూడా మీరు ఫోన్లు చేసి చెప్పి ఎందుకు మనం ఓటేయాలా సైకిల్కి, టీడీపీని ఎందుకు గెలిపించుకోవాలి, సంపాదించుకోవడానికి మనకు అవకాశాలు. మనము కూలీల కొరకు వేరే రాజ్యాలకు వేరే ప్రదేశాలకు పోయే అవకాశం ఉండకూడదు. ఈ వలస లాగాలంటే నేను ఒక పెద్ద డాక్టర్ని, కిడ్నీలు రిపేర్ చేసే డాక్టర్ని, ఏదైనా మంచి చేద్దామని చెప్పి ఆస్తులు అమ్ముకుని పార్టీకి ఇచ్చి ఎంపీ అయిన తర్వాత అన్న మా కర్నూలు నియోజకవర్గానికి నీళ్ళు ఇవ్వండి, తుంగభద్ర పక్కనే పోతా ఉంది. మాకు ఒక 8 టీఎంసీ నీళ్ళు ఇవ్వండి అంటే పట్టించుకునే వాళ్ళు లేరు. మనకు ఇప్పుడు మొదటి సమస్య ఏం చెప్పాడు మన గ్రామ సర్పంచ్? తాగే నీళ్ళు ఇవ్వండి అయ్యా అంటున్నాడు. మనకు స్వాతంత్రం వచ్చి 75